లాయర్ అంటే ఆయన ఎవరు ఏజీపీ అంటే పొన్నవోర సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ నా దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఎదర్ మౌనం మంచిది మౌనం దాటి పొగరుగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా ఈయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పందు కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నెయ్యి మూడు వందల ఉంటే పంది కొవ్వు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇతరుల పొత్తరి కలపరు చెంబు తయారులు ఎవరైనా బంగారం కలుపుతారా ఎక్కిన మాటలు పొన్నవూల సుధాకర్ రెడ్డి గారు మదెక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారు చెప్తా మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోర్టులో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయశ్చితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండడం అంతే మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు మొన్నటికి మన ప్రకాష్ రాజు గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాం నిందించానా క్రిస్టియానిటీని నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శిచ్ఛేదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజ్ కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ హావ్ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యు కానీ వెన్ ఇట్ కమ్స్ టు secularism రాజు గారు ఇస్ అ టూ వే నాట్ వన్ ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యు యు నో దట్ మీ secularism ఇస్ ఆల్ ఇట్ ఇస్ నాట్ వే హిందువుల మీద వచ్చి మాట్లాడటం మంది కౌలు రైతులకు ఇచ్చిన ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఎన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను నేను ఇచ్చిన వాడి నేను నాకు అన్యమతం ఇస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చొని మిషనరీ స్కూల్ చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పే సూక్తి తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడి చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తానే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజం కి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదు నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతో ప్రకాశ్ రాజ్ గారు టు లర్న్ నాట్ గారు ఆల్ పీపుల్ ఇన్ నేమ్ ఆఫ్ సెక్యులరిజం you're going here while let me tell you guys we are extremely hurt don't make a mockery out of our sentiments we are deeply deeply hurt it's not fun for you for fun, fun for you maybe it might be fun for you it is not fun for us it's a deep anguish deep pain don't you ever forget before you come and think hundred times and say talk about Sanatana dharma enough of this salu Sanatana dharma are the అల్లాం మీద మీరు మాట్లాడగలరా మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోక్లు వేస్తారు దుర్గాదేవి జోక్స్ జోక్స్ గాయపడవా మాకు బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బోర్డు ఆర్డర్ ఆఫ్ డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్లా కనీసం మీ కోపం కూడా లేకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్లే ప్రతి హిందూ బాధ్యత కాదా ఇది నా ఒక్కరి బాధ్యత అయినా మా బాధ్యత అయినా మీది కాదా ధర్మాన్ని మీరు పరిరక్షించడానికి మీ బాధ్యత కాదా భూముల కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్న వాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కుని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది రెండు రోజులు అది భగవంతుని వదిలేస్తున్నాను వైవి సుబ్బారెడ్డి గారు విచారానికి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంటే మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు కూడా విచారానికి సిద్ధంగా అసలు ఈవో ధర్మారెడ్డి గారు ఆ మనిషి గాయం ఈ రోజు దాకా లేడ ఈ రోజు దాకా మళ్ళీ కనిపించాల ధర్మారెడ్డి గారు నేను మిమ్మల్ని చూశాను ఆ రోజున నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరూ ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు నేను చూశా తిరుమలని ఇష్ట చేశారు అది వ్యాపార కేంద్రంగా చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు అది ఇదే మీరు మక్కాకెళ్తే ఇలాగే ప్రవర్తిస్తారా మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి ఇస్లాం ని పాటించే ప్రతి ముస్లిం ఎంత పవిత్రంగా పాటిస్తారో చూడండి అక్కడ అథారిటీస్ అడగండి ఒక చిన్నపాటి మస్జిద్కి వెళ్తే ఎంత పవిత్రంగా చూసుకుంటారో చూడండి ధర్మారెడ్డి గారు మీరు హిందువులా మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా మీ బిడ్డ చనిపోయాడు చనిపోయిన కనీసం పదకొండు రోజుల లోపలికి రాకూడదు ఈ లోపల వచ్చేస్తారా మీరు మేము అనుకుంటున్నారా ఆగమ శాస్త్రం చెప్పింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం మీ నియమిస్తే మీ ఇష్టానికి చేసేసుకుంటారా మాకు బాధలు ఉన్నావు అనుకుంటున్నారా ఇదే మీరు ఒక ఇస్లాంకి చేస్తే అపచారం జరిగితే మీరేం చేస్తారు బయట రోడ్ల మీదకి వచ్చి మీరు దాన్ని పొలిటికలైజ్ చేస్తారు మీరు పొలిటికలైజ్ చేస్తారు నేను నిజంగా చెప్తున్నా జగన్మోహన్ గారు కూడా చెప్తున్నా నేనే కనుక సనాతన ధర్మం మీద పోరాటం చేయాలని నన్ను ఆపేవాళ్ళు ఎవరు లేరు ఈ దేశంలో గుర్తుపెట్టుకోండి నేను గనుక సనాతన ధర్మం కోసం నేను పోరాటం చేస్తే చచ్చిపోవడానికి సిద్ధం నేను కానీ నేను అక్కడి దాకా తీసుకెళ్ళిన విషయాలు దానికి నిదర్శనమే రామతీర్థ రాముల వారి విగ్రహం సిరిచ్ఛేదం జరిగినప్పుడు ఒక్క మాట మాట్లాడకుండా చెప్పి కూర్చున్నాను ఆ తెలివితేట లేక మీ ప్రభుత్వాన్ని కిందకి తీసుకొచ్చి ఆ దా పాతాలను తొక్కిన మేము మాకు శక్తి లేదనుకుంటున్నావా ఉండవనుకుంటున్నావా కానీ మేము సమాజాన్ని కలిపించాలని వ్యక్తులు తప్ప విడకొట్టాలని వ్యక్తులం కాదు మేము గుర్తుపెట్టుకోండి అలాగే ఈ రోజు నుంచి ప్రజల ప్రజలందరికీ కూడా చెప్తున్నా ఎవరు అన్ని మతాలని మేము గౌరవించేది ఈ నెల ఒక జనసేన పార్టీ అని కాదు తెలుగుదేశం పార్టీ అని కాదు మీరు ఏ పార్టీలకు సంబంధించిన వైసీపీలో ఉన్న హిందువులు అందరూ ఏం చేస్తున్నారు మీరందరూ పోటీ పడ్డారు కదా తిరుమలకి వెళ్ళడానికి మీరు మర్చిపోయారు ఇందులో ఈ పాపం మీకు కూడా వస్తుంది ఈ పాపం మీకు కూడా తగులుద్ది మీ మౌనం కూడా మొత్తం జాగ్రత్త తరాల నాశనం అయిపోతే మీ మౌనం మంచిది కాదు ఇది ఒక వెంకటేశ్వరుడికి జరిగింది కాదు భగవంతుడికి నిరాకారుడు ఆయనకి ఇవేం పట్టవు మనం నమ్ముకొని ఆయనకి వెళ్తున్నాం అది మనకి బాధ్యత ఇది అందుకని ప్రతి ఒక్కరు దీన్ని గుర్తుపెట్టుకోండి చేతులెత్తి వేడుకుంటున్నాను చేతులెత్తి వేడుకుంటున్నాను తగ్గట్టు హిందూ మీరు సినిమా టికెట్లు వెళ్ళిపోతారు మీరు ఎవరు హిందువులు లేరా సినిమా టికెట్ల కోసం చుకుంటారు సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు అన్న అందరిని అడుగుతున్నా అందరి మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులను అడుగుతున్నా మీరందరూ హిందువులే కదా అత్యధికలు హిందువులే కదా మీకు బాధ్యత లేదా మీకు మీ సినిమా హీరోలు నేను కూడా హీరోనే నేను నన్ను మించి దేశాన్ని చూడమంట సనాతన ధర్మాన్ని చూడమంటున్నా మీకు కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలు ఎత్తడం కాదు నన్ను ఎత్తడం కాదు ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత ఒక మేము నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం ముందుకు వచ్చాం ఎవరి కోసం పడుతున్నాం ఈ కష్టాలు మాకు సరదా కాదు ప్రతి ఒక్కరి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుద్ది అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు ఇదే మీరు ఎవరైనా సరే ఇస్లాం మీద మీరు గొంతు ఎత్తగలరా ఎందుకంటే రోడ్ల మీద కొంచెం కొడతారని మీకు భయం అందుకు మీరు మాట్లాడరు హిందువులు అంటే మెత్తని మనుషులు కదా తోటి హిందువు కదా మీరు ఏదైనా మాట్లాడచ్చు మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండి అమ్మా మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లో నుంచి బయటికి రాకండి మమ్మల్ని ఏమి అనకండి మేము ఎలా పూజా విధానం ఎలా చేస్తాం అలాగే ముఖ్యంగా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి లేదంటే మౌనంగా కూర్చోండి అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది మీరు లడ్డూ మీద జోక్ లేస్తున్నారు నేను ఒక సినిమా ఫంక్షన్ కూడా చూశాను లడ్డూ ఇస్ ఎ సెన్సిటివ్ ఇష్యూ అని డోంట్ యు ఎవర్ సే దట్ డోంట్ డోంట్ ఎవర్ ట్రై డే టు సే దట్ ప్లీజ్ ఐ రెస్పెక్ట్ యూ హెస్ యాక్టివ్స్ బట్ వెన్ ఇట్ కమ్స్ టు సనాతన ధర్మ ప్లీజ్ యూ థింక్ హండ్రెడ్ టైమ్స్ బిఫోర్ యూ సేయింగ్ ఎ వర్డ్ వన్ కమెంట్ థ్యాంక్ యూ